లీడర్లు కొన్ని కొన్ని ఊర్లలో మా లీడర్లను ఇబ్బంది పెడుతున్నారు. మా లీడర్ని ఈరోజు అనుభవిస్తారు. ఈరోజు మీరు పెట్టే ఇబ్బందులు అనుభవిస్తారు. ఈ రోజు మీరు పెట్టే కేసులన్నీ కూడా ఈ రోజు మా వాళ్ళు పెట్టించుకుంటారు. అవసరమైతే జైలుకు పోతారు, వస్తారు. కానీ రేపన్న రోజు మళ్ళా మేము ప్రభుత్వంలో వచ్చిన రోజు ఏ ఒక్కరు చెప్పినా కూడా, మీరు ఎక్కడున్నా కూడా ఏమో ఈరోజు సర్లే మేము ఈరోజు వాళ్ళ గెలిచినారు, రాంభూపాల్ రెడ్డి దగ్గరికి ఎవరైనా పక్క ఊరు లీడర్ని పిలుచుకొని పోతే అయిపోతుందిలే, పైన ఇది మనం పోయి ఏడ్చి కాళ్ళ పైన పడి ఆ రోజు మేము సొంతంగా చేయలేదు, పైన ఉన్న అధిష్టానం నుంచి వచ్చింటే చేసినాము అని చెప్పి చెప్తే అక్కడ రాంభూపాల్ రెడ్డి గారు ఇంటర్ ఏమో కానీ నేనుగా మా లీడర్ల తరఫున నడిపి నిలబడి మిమ్మల్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదిలేదు లేదు. అనవసరమైన మర్డర్లు చేస్తున్నారు, అనవసరం మా వాళ్ళని కొడుతున్నారు, అనవసరంగా మా వాళ్ళని ఇబ్బందులు పెడుతున్నారు, అక్రమ కేసులు పెడుతున్నారు. ప్రతి ఒక్కరిని మా లీడర్లు వైఎస్ఆర్సీపీ లీడర్లు అనేటోళ్ళని కొన్ని ఏ రకంగా ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాలో అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. మిమ్మల్ని పెట్టిన వాళ్ళని ఏ ఒక్కరిని కూడా మీరు కూడా రాసుకొని పెట్టుకోండి, వాళ్ళని ఎటువంటి పరిస్థితులలో వదిలేది లేదు. అదే విధంగా మన దగ్గర కొంతమంది నాయకులు ఉన్నారు, వాళ్ళ గురించి కూడా ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే వాళ్ళ ఖచ్చితంగా చెప్పాలా, లేకపోతే కష్టపడి పనిచేస్తున్నాడు బాధపడతాడు. తూతూ మంత్రంగా కొంతమంది నాయకులు పనిచేస్తున్నారు కొన్ని కొన్ని ఊర్లలో, ఆడ అర కొర్ర అట్లా ఇట్లా. మీ అందరు కూడా మీరు ఎంత పని చేసినారో మీకు వచ్చే ఫలితం కూడా అంతే ఉంటుందన్న, మీకేం ఎక్కువ రాదు. ఈ రోజు మీరు పైన పైన తిరిగి పైన పైన చేస్తే ఆ రోజు కూడా నువ్వు మా ఇంటికాడికి వచ్చినప్పుడు నీకు పైన పైన మాటలు చెప్పి పంపిస్తాం, ఏమో నీకేం పని చేసేది అయితే ఏముండదు. ఈ రోజు ఎవరెవరైతే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరెవరైతే ఎట్లా కష్టపడుతున్నారో వాళ్ళకి ఎట్లా ప్రిఫరెన్స్ ఉంటుందో ఈ పాణ్యం కాన్స్టిట్యున్సీకి వచ్చే లోపల కూడా ఎంత కష్టపడితే అంతే ప్రిఫరెన్స్. నేను గెలిచినా పొద్దు వస్తా, ఒక మీరు కష్టాలలో ఉన్నా నా పొద్దు నేను దూరంగా ఉంటా అంటే అవన్నీ కావన్నా ఆ కాలాలు పోయినాయి. నువ్వు మారి కష్టపడి పనిచేయి, లేదా సైలెంట్ గా ఉండు, దాని గురించి ఏం బాధ లేదు. కష్టపడి పనిచేసిన వాళ్ళు ఖచ్చితంగా కష్టపడి పనిచేస్తారు. అదే విధంగా లీడర్లు కొన్ని కొన్ని ఊర్లలో మా లీడర్లను ఇబ్బంది పెడుతున్నారు, మా లీడర్ని ఈరోజు అనుభవిస్తారు. ఈరోజు మీరు పెట్టే ఇబ్బందులు అనుభవిస్తారు. ఈ రోజు మీరు పెట్టే కేసులన్నీ కూడా ఈ రోజు మా వాళ్ళు పెట్టించుకుంటారు. అవసరమైతే జైలుకు పోతారు, వస్తారు. కానీ రేపన్న రోజు మళ్ళా మేము ప్రభుత్వంలో వచ్చిన రోజు ఏ ఒక్కరు చెప్పినా కూడా మీరు ఎక్కడున్నా కూడా ఏమో ఈరోజు సర్లే మేము ఈరోజు వాళ్ళ గెలిచినారు, రాంభూపాల్ రెడ్డి దగ్గరికి ఎవరైనా పక్క ఊరు లీడర్ని పిలుచుకొని పోతే అయిపోతుందిలే, పైన ఇది మనం పోయి ఏడ్చి కాళ్ళ పైన పడి ఆ రోజు మేము మేము సొంతంగా చేయలేదు, పైన ఉన్న అధిష్టానం నుంచి వచ్చింటే చేసినాము అని చెప్పి చెప్తే అక్కడ రాంభూపాల్ రెడ్డి గారు ఇంటర్ ఏమో కానీ నేనుగా మా లీడర్ల తరఫున నడిపి నిలబడి మిమ్మల్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదిలేదు లేదు. అనవసరమైన మర్డర్లు చేస్తున్నారు, అనవసరం మా వాళ్ళని కొడుతున్నారు, అనవసరంగా మా వాళ్ళని ఇబ్బందులు పెడుతున్నారు, అక్రమ కేసులు పెడుతున్నారు. ప్రతి ఒక్కరిని మా లీడర్లు వైఎస్ఆర్సీపీ లీడర్లు అనేటోళ్ళని కొన్ని ఏ రకంగా ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాలో అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. మిమ్మల్ని పెట్టిన వాళ్ళని ఏ ఒక్కరిని కూడా మీరు కూడా రాసుకొని పెట్టుకోండి, వాళ్ళని ఎటువంటి పరిస్థితులలో వదిలేది లేదు. అదే విధంగా మన దగ్గర కొంతమంది నాయకులు ఉన్నారు, వాళ్ళ గురించి కూడా ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే వాళ్ళ ఖచ్చితంగా చెప్పాలా, లేకపోతే కష్టపడి పనిచేస్తున్నాడు బాధపడతాడు. తూతూ మంత్రంగా కొంతమంది నాయకులు పనిచేస్తున్నారు కొన్ని కొన్ని ఊర్లలో, ఆడ అర కొర్ర అట్లా ఇట్లా. మీ అందరు కూడా మీరు ఎంత పని చేసినారో మీకు వచ్చే ఫలితం కూడా అంతే ఉంటుందన్న, మీకేం ఎక్కువ రాదు. ఈ రోజు మీరు పైన పైన తిరిగి పైన పైన చేస్తే ఆ రోజు కూడా నువ్వు మా ఇంటికాడికి వచ్చినప్పుడు నీకు పైన పైన మాటలు చెప్పి పంపిస్తాం, నీకేం పని చేసేది అయితే ఏముండదు. ఈ రోజు ఎవరెవరైతే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరెవరైతే ఎట్లా కష్టపడుతున్నారో వాళ్ళకి ఎట్లా ప్రిఫరెన్స్ ఉంటుందో ఈ పాణ్యం కాన్స్టిట్యున్సీకి వచ్చే లోపల కూడా ఎంత కష్టపడితే అంతే ప్రిఫరెన్స్. నేను గెలిచినా పొద్దు వస్తా, ఒక మీరు కష్టాలలో ఉన్నా నా పొద్దు నేను దూరంగా ఉంటా ఉంటే అవన్నీ కావన్నా ఆ కాలాలు పోయినాయి. నువ్వు మారి కష్టపడి పనిచేయి, లేదా సైలెంట్ గా ఉండు, దాని గురించి ఏం బాధ లేదు. కష్టపడి పనిచేసిన వాళ్ళు ఖచ్చితంగా కష్టపడి పనిచేస్తారు. అదే విధంగా.